తెలంగాణలో ఆల్రెడీ పంటలు కోతకు వచ్చినా కూడా ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసా అకౌంట్లలో జమ చేయలేదు. ఆల్రెడీ రేపో మాపో వరి కోతలు, ఇప్పటికీ రాని రైతు భరోసా, అన్నదాతలకు గుది మీద బండగా మారినటువంటి పెట్టుబడి. వాస్తవానికి రైతు భరోసా అనేది పెట్టుబడి సాయం కోసం ప్రారంభించినటువంటి పథకం. మరి ఆల్రెడీ పంటలు చేతికి వచ్చేటువంటి సందర్భంలో ఇస్తే మరి దాన్ని పంట పెట్టుబడి సాయం అంటారా లేకపోతే ఏమంటారు అనేది రాష్ట్ర ప్రభుత్వమే చెప్పాలి. ఇప్పటి వరకు అయితే కేవలము 3 ఎకరాల వరకు మాత్రమే పరిమితమైనటువంటి రైతు భరోసా మరి మార్చి 31 వరకు అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా అకౌంట్లో జమ చేస్తామన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము మరి ఇప్పటి వరకు కూడా ఎటువంటి చలనం లేదు. ఆల్రెడీ 10 రోజుల కిందటే 3 ఎకరాల వరకు అయిపోయింది. మరి ఇప్పటి వరకు ఇంకా కూడా అందులో కదలికనైతే లేదు. ఇంకా 10,000 కోట్ల రూపాయలు అయితే రైతు భరోసా కోసము అవసరం కానున్నాయి. మరి 5 ఎకరాల వరకు కనీసము మార్చి 31 వరకు ఇస్తారనేటువంటి ప్రచారం జరుగుతుంది. మరి అది కూడా ఇప్పటి వరకు అయితే మరి ఇస్తారా ఇయ్యరా అనేటువంటిది అయితే స్పష్టం చేయలేదు. అర్హత ఉన్నటువంటి ప్రతి గుంట కూడా మేము రైతు భరోసా ఇస్తామని ప్రకటించినటువంటి రాష్ట్ర ప్రభుత్వము ఆల్రెడీ మరి మార్చి చివరి వరకు 31 వరకు ప్రతి ఒక్క గుంట కూడా అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా రైతు భరోసా అకౌంట్లో జమ చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వము మరి 3 ఎకరాల లోపే ఇప్పటికే అయిపోయినా కూడా ఎందుకు ఇంకా కదలిక లేదు? వాస్తవానికి 3 ఎకరాల లోపు కూడా అందరికీ అకౌంట్లో డబ్బులు జమ కాలేదు. 20 గుంటలు ఉన్న వాళ్ళకు, 2 ఎకరాలు ఉన్నటువంటి, ఈవెన్ మా ఇంట్లోన మా బాబాయ్కే మినిమం ఎంత అంటే 2 ఎకరాలు ఏమో ఉంది. మరి ఆ 2 ఎకరాలకు సంబంధించినటువంటి అమౌంట్ కూడా అకౌంట్లో జమ కాలేదు. ఇంకొక అతనికి 25 గుంటలు ఏమో ఉంది, మరి వాళ్ళకు కూడా కాలేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం 3 ఎకరాల వరకు అయిపోయిందని చెప్పుకుంటున్నా కూడా ఇందులో కూడా చాలా వరకు అయితే ఎవరికీ కాలేదు. అయితే రైతు భరోసా కూడా రైతు రుణమాఫీ లాగానే అసంతృప్తిగానే మిగిలిపోయేటువంటి కార్యక్రమం అయితే జరుగుతున్నట్లుగా అనిపిస్తుంది. ఎందుకంటే మరి గతంలో రుణమాఫీ కూడా ఇదే విధంగా 4 విడతల్లో జరిగినప్పటికీ కూడా ఇప్పటికి కూడా ఇంకా రైతు రుణమాఫీ కోసం అన్నదాతలు ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పటికి కూడా రైతు రుణమాఫీ కోసము అన్నదాతలు రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతూనే ఉన్నారు. మరి రైతు భరోసా కూడా అదే విధంగా అవుతుందా అంటే అవుననే సంకేతాలు వినిపిస్తున్నాయి. ఎందుకు అంటే మరి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఖజానా ఖాళీ అయింది. మరి ఇంతమందికి ఇవ్వాలంటే ఇంకా 10,000 కోట్ల రూపాయలు అవసరం అవుతాయి. మరి అవి ఎక్కడి నుంచి తీసుకురావాలి ఏంది అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం మీద ఆర్థిక భారం పడ్డది. మరి పడ్డప్పుడు ఇంత పెద్ద హామీ ఇచ్చినప్పుడు మరి అన్నదాతలకైతే నెరవేర్చాలి కదా. అప్పుడు 15,000 రూపాయలు మనకు ఒక పసరుకు 7,500 రూపాయలు ఇస్తామని చెప్పేసి అన్నారు. తర్వాతకి 6,000 రూపాయలకు దాన్ని కుదించడం జరిగింది. అయినా మంచిదే అని చెప్పేసి ఆ 6,000 అయినా మంచిదే, కనీసం ఎంతో కొంత ఉపయోగపడుతుంది అని చెప్పేసి అన్నదాతలు ఎదురు చూస్తున్నారు. మరి అవి కూడా ఇప్పటి వరకు అకౌంట్లో జమ చేయకపోతే మరి రాష్ట్ర ప్రభుత్వము వేస్తుందా వేయదా అనేటువంటి ఒక ఆందోళనలో మాత్రం అన్నదాతలు ఉన్నారు. కాబట్టి తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క మార్చి 31 వరకు వీలైనంత వరకు అయినా కూడా అకౌంట్లలో అమౌంట్ జమ చేయాలని చెప్పేసి అన్నదాతలు కోరుకుంటున్నారు. మరి రైతు రుణమాఫీ లాగా సగం సగం చేసి అయిపోయిందని చెప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా అకౌంట్లో డబ్బులు జమ చేయాలి. కొంత బ్లాక్ లిస్ట్లో పెట్టిరు, ఏది మనకు సాగుకు యోగ్యమైనటువంటి భూములకు రైతు భరోసా ఇవ్వమని చెప్పేసి చెప్పారు. ఇదైతే బాగానే ఉంది. మరి అందులో కొంత సాగు యోగ్యమైనటువంటి భూములు ఏమైనా ఉన్నాయా? మరి ఎందుకు 20 గుంటలు, 30 గుంటలు, ఎకరం, 2 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా అకౌంట్లో డబ్బులు జమ కాలేదు? మరి వాళ్ళకి వస్తాయా రావా అనేటువంటిది కూడా ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని కొంచెం స్పష్టంగా చెప్తేనైతే దానికి సంబంధించినటువంటి ఏమైనా విధి విధానాలను చెప్తే అన్నదాతలు చేసుకునేటువంటి ప్రయత్నం అయితే జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఖచ్చితంగా అందరికీ అర్హత ఉన్నటువంటి సాగు యోగ్యమైనటువంటి ప్రతి గుంట కూడా రైతు భరోసా వేస్తుందని చెప్పేసి వేయాలని చెప్పి రైతన్నలు అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా మార్చి చివరి నాటికైనా ప్రతి ఒక్కరికి వ్యవసాయానికి యోగ్యమైనటువంటి ప్రతి గుంటకు కూడా రైతు భరోసా అందివ్వాలి, ఇస్తుంది అని చెప్పేసి పక్కా పకడ్బందీగా అన్నదాతలు అయితే ఆశిస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ దిశగా ఆలోచన చేసి అందరికీ రైతు భరోసా అకౌంట్లో జమ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నేనైతే తప్పకుండా వేసేంత వరకు అయితే మనం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటాం. తప్పకుండా దీనిలో మీరైతే అందరూ సపోర్ట్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నటువంటి వాళ్ళైతే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలా మంది మన వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది, ప్రభుత్వం దాకా పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చూసినటువంటి ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కడం ద్వారా నేను చేసేటువంటి కొత్త కొత్త వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Thank you.